హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కాలింగ్ బెల్ సౌండ్ వినిపించడంతో ఆలోచనలో ఉన్న స్నేహ అసహనంగా లెగిసి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఆమె కళ్ళ ముందు శ్రీహిత్ కోపంగా నిలబడి ఉండడం ఆమెకి కనిపించింది. అతన్ని చూసిన ఆమెకి ఏదో తెలియని ఇబ్బందిగా అనిపించింది. ఏంటి శ్రీ, ఏమైనా కావాలా, ఇటు వచ్చావు అంటూ అడిగింది ఆమె. మాట్లాడాలి అన్నాడు అతను. ఏం మాట్లాడాలి? నైట్కి జరగబోయే పార్టీ గురించా అడిగింది ఆమె. లేదు, నిన్న నైట్ మన మధ్య జరిగిన దాని గురించి అన్నాడు శ్రీహిత్. దానిని నేను రాత్రే మర్చిపోయాను శ్రీ, నువ్వు కూడా మర్చిపో. అందులో కావాలని చేసింది ఏమీ లేదు, ఏదో మత్తులో జరిగిపోయిందంతే. కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అని నేను అనుకోవడం లేదు. అయినా కూడా తప్పే అని నువ్వంటే క్షమించు అని చెప్పడం తప్ప నేనేమీ చెప్పలేను అని తల వంచుకుని అంది స్నేహ. ఆ మాటతో అయోమయంగా ఆమెను చూస్తూ, అసలు స్నేహ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? మర్చిపోయే అంత చిన్న విషయం అనుకుంటున్నావా అది? కొంచెం సీరియస్ అయ్యాడు అతను. చిన్న విషయం కాదు అని నాకు తెలుసు, కానీ అని స్నేహ అంటూ ఉండగా, కానీ లేదు ఏమీ లేదు, ఈవినింగ్ వెళ్ళిపోతున్నాం కదా, షాపింగ్కి వెళ్ళాలి, అది కొనాలి ఇది కొనాలి అని చెప్పి ఇంకా రెడీ అవ్వకుండా ఇలా ఉన్నావేంటి శ్రీ? నువ్వు ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, కానీ ఇక్కడ ఉండేది మరో సిక్స్ అవర్స్ మాత్రమే. ఇంత తక్కువ టైంలో సిటీ మొత్తం చూడడం కుదరదేమో, కానీ కొన్ని ముఖ్యమైన ప్లేస్లు అయితే చూసేద్దాం, త్వరగా రండి అంటూ పిలిచాడు దేవాంశ్. వచ్చేశాడు దరిద్రుడు, ఏ విషయం కూడా ప్రశాంతంగా పది నిమిషాలు మాట మాట్లాడుకోనివ్వడు, శాడిస్ట్ వెధవా అని అతన్ని మనసులో కచ్చగా తిట్టుకుని, మేము వస్తాము, మీరు వెళ్ళండి, ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుంటున్నాం అని అన్నాడు శ్రీహిత్. కానీ ఆ విషయం గురించి అంతకన్నా డీప్గా అతనితో మాట్లాడడం ఇష్టం లేకపోవడంతో, ఇప్పుడు అవన్నీ ఎందుకు శ్రీ, మనం తర్వాత తాయితీగా మాట్లాడుకుందాం, ముందైతే బయటికి వెళ్దాం పదా, మళ్ళీ ఎప్పుడు ఇలాంటి ప్లేస్కి వస్తామో ఏమో తెలియదు కదా అంది ఆమె. నాకు ఇంట్రెస్ట్ లేదు పళ్ళు కొరుకుతూ చెప్పాడు శ్రీహిత్. సరే అయితే మేము వెళ్తాము, నువ్వెక్కడే ఉండు, మేము అటు నుంచి అటే పార్టీకి వచ్చేస్తాం.
అక్కడ కలుసుకుందాం అని చెప్పి ముందుకు వెళ్ళిపోయింది స్నేహ. తను మాట్లాడుతూ ఉంటే ఆమె అలా వెళ్ళిపోతాను అని అనడం శ్రీహిత్కి అస్సలు నచ్చలేదు. స్నేహ అది కాదు అని అతను ఏదో చెప్తూ ఉండగానే ఆ మాటలు పట్టించుకోకుండా దేవాంశంతో ముందుకు నడిచింది ఆమె. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత, ఎందుకు శ్రీహిత్ని అవాయిడ్ చేస్తున్నావు? అతనితో మాట్లాడడం నీకు ఇష్టం లేదా అంటూ ఆమెను ప్రశ్నించాడు దేవాంశ్. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, శ్రీహిత్ అంటే నాకు ప్రాణం దేవ్. తను ఎప్పుడెప్పుడు నాతో మాట్లాడతాడా అని నేను ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాను. అలాంటిది ఇప్పుడు ఎందుకో మాట్లాడాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకే తనకి దొరకకుండా తప్పించుకుంటున్నాను. అంతే తప్ప ఇష్టం లేక కాదు. నా గొంతులో ఊపిరున్నంత వరకు శ్రీహిత్కి నా మనసులో స్థానం ఉంటుంది. ఆ ప్లేస్లోకి మరెవ్వరూ రాలేరు అంటూ చెప్పింది స్నేహ. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, అంటే నీ జీవితంలో నాకు ఇంకా స్థానం లేదు అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా అంటూ అడిగాడు దేవాంశ్. నేను ప్రత్యేకించి చెప్పడానికి ఏముంది దేవ్, నీకు తెలీదా ఆ విషయం అంటూ అడిగింది స్నేహ. తెలుసు, కానీ ఎక్కడో చిన్న ఆశ ఉండేది ఇప్పటి వరకు. ఇప్పుడు నీ సమాధానంతో అది కూడా చచ్చిపోయే పరిస్థితి వచ్చేసిందిలే అని చెప్తాడు దేవాంశ్. ఆశపడడంలో తప్పులేదు దేవ్, కానీ ఆశ పడినా కూడా సొంతం కాదు అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆతృత పడడం మాత్రం చాలా పెద్ద తప్పు. నేను స్త్రీ జీవితంలో ఉంటానో లేదో నాకు తెలీదు, కానీ నా జీవితంలో శ్రీ ఎప్పుడూ ఉంటూనే ఉంటాడు. అతను తప్ప మరొకరిని నా భర్తగా నేను ఎప్పటికీ ఊహించుకోలేను. ఈ విషయాన్ని నేను ఆల్రెడీ నీకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్లీజ్ దేవ్, నన్ను మర్చిపోయి మరో అమ్మాయిని పెళ్లి చేసుకో అంటూ చెప్పింది స్నేహ. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, నీ అంత కాకపోయినా నేను ప్రేమించాను కదా స్నేహ. ఆ ప్రేమను మర్చిపోయి నా జీవితాన్ని మరొక అమ్మాయికి అంకితం చేయాలి అంటే కష్టమనే చెప్తాను, కానీ కొంచెం సమయం అయితే పడుతుంది. అలా అని నేనేమి నిన్ను డిస్టర్బ్ చేయను, మీకు దూరంగానే ఉంటాను అంటూ చెప్పాడు దేవాంశ్. అంతకు మించి అతని విషయంలో జోక్యం కలిగించుకోవడం అనవసరం అనుకున్న స్నేహ ఆ మాట విని మౌనంగా ఉండిపోయింది. కాలేజీకి రెడీ అయి వచ్చి కారెక్కి కూర్చుంది వైదిక. సమీర్ శ్రీజకి ముద్దు పెట్టాడు అని తెలిసినప్పటి నుంచి అతని వైపు చూడాలి అని అనిపించకపోవడంతో కోపంగా అలానే ముందుకు చూస్తూ కూర్చుని ఉంది ఆమె. సమీర్ కూడా తన పక్కనే వచ్చి ఒక అమ్మాయి కూర్చుంది అన్నంత వరకు మాత్రమే ఆలోచించాడు తప్ప తనకి ఆమె ఎందుకు తనని ఆమె ఎందుకు పలకరించడం లేదు, ఎందుకు కోపంగా ఉంది అన్న విషయం గురించి పెద్దేమీ పట్టించుకోలేదు. అప్పుడే లాంగ్ చుడిదార్ ఒకటి వేసుకుని వారి వైపు వస్తూ కనిపించింది శ్రీజ. కారు అద్దంలోంచే ఆమెని చూసి, దీనమ్మ రోజుకొక డ్రెస్ వేసుకుని ఎందుకే నా జీవితంతో ఆడేసుకుంటున్నావు నువ్వు, నిన్ను ఇలా చూస్తూ ఉంటే కొరుక్కు తినాలి అనిపిస్తుంది తెలుసా అని మనసులో అనుకున్నాడు సమీర్. కార్ దగ్గరకు వచ్చేసరికి ఫ్రంట్ సీట్లో కూర్చుని తన వైపే సీరియస్గా చూస్తూ ఉన్న వైదిక శ్రీజకి కనిపించడంతో ఒక రకమైన కోపం ఆమెకు వచ్చేసింది. నిన్నటి వరకు నా వాడిని నీకు వదిలేశాను అన్న పిచ్చి భ్రమలో నువ్వేం చేస్తున్నా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఫిక్స్ అయిపోయానే, వాడు నా వాడు, నాకు మాత్రమే సొంతం. వాడి పక్కన కూర్చుంటే నేనే కూర్చోవాలి, అంతేకాని నువ్వెవరు వాడి పక్కన కూర్చోవడానికి? ఆ అవకాశం నీకు ఎప్పటికీ ఇవ్వను అని మనసులో అనుకుని డోర్ ఓపెన్ చేసి, వైదిక నువ్వు వెనక్కి వెళ్ళి కూర్చో అంటూ ఆర్డర్ వేసినట్లు చెప్పింది ఆమె. ఆ మాటతో చాలా కోపం వచ్చింది వైదికకి. ముందు వచ్చి కూర్చున్నది నేను, ఎందుకు దిగాలి, నువ్వే వెనక్కి కూర్చో అంటూ కోపంగా చెప్పింది ఆమె. ముందు వచ్చినా వెనక్కి వచ్చినా నువ్వు కూర్చున్నది నా ప్లేస్, అది ఎప్పటికీ నాకే సొంతం. నాకు సొంతమైన దాన్ని వదులుకునేంత పిచ్చిదాన్ని నేను కాదు. కాబట్టి నేనే నీ చెయ్యి పట్టుకుని కిందకి లాగకముందే నువ్వు దిగిపోతే మర్యాదగా ఉంటుంది, చిన్న సైజ్ వార్నింగ్ ఇచ్చింది శ్రీజ. ఆ మాటతో శ్రీజ ఎందుకు గొడవ, వెళ్ళి వెనక్కి కూర్చోవచ్చు కదా అసహనంగా అన్నాడు సమీర్. తను మధ్యలో దిగిపోతుంది సమీర్. అలాంటప్పుడు ఎక్కడ కూర్చుంటే ఏముంది, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోవాల్సిందే. లేదు నేను ఇక్కడే కూర్చుంటానంటే ఎలా కుదురుతుంది కోపంగా అడిగింది శ్రీజ. ఆ మాటతో ఆమెతో వాదించి అనవసరమో అనుకుని, వైదిక చెప్తుంది కదా వెళ్ళి వెనకమాల కూర్చో అంటూ చెప్పాడు సమీర్. అతను అలా చెప్పడంతో వైదిక కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి. కోపంగా అతన్ని చూస్తూ కిందకి దిగింది ఆమె. ఆమె దిగడమే ఆలస్యం ఆ ప్లేస్లో సెటిల్ అయిపోయి డోర్ కొంచెం గట్టిగా వేసింది శ్రీజ. కారు ఎక్కకుండా అలానే తమ వైపు చూస్తూ ఉన్న వైదికని చూసి, ఇంకా చూస్తావేంటి, త్వరగా ఎక్కు, లేట్ అయిపోతుంది అన్నాడు సమీర్. ఆల్రెడీ లేట్ అయిపోయింది బావా, నా వల్ల మీకు ఇంకా లేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి అంటూ చెప్పింది వైదిక. కారు కూడా వెళ్ళేది మీ కాలేజ్ వైపే, అలాంటిది నువ్వు ప్రత్యేకంగా క్యాబ్లో వెళ్ళడం ఏమిటి, నోరు మూసుకుని ఎక్కు అసహనంగా అన్నాడు సమీర్. భారంగా శ్వాస తీసుకుని వదిలి, నీ కారు ఎక్కే హక్కు నాకు లేదు అని చెప్పకుండానే చెప్పుతో కొట్టినట్లు చెప్పారు కదా. మీతో అలా చెప్పించుకున్న తర్వాత కూడా నేనెందుకు ఈ కారు ఎక్కుతాను? దారులు ఎప్పుడో వేరైపోయాయి. కానీ నేనే అది గ్రహించకుండా ఇంకా నీతో కలిసి ప్రయాణం చేయాలని అనుకుంటున్నాను. అది నా తప్పని ఈరోజే తెలిసి వచ్చింది. కాబట్టి ఇంకా తప్పు నేను చేయదలుచుకోలేదు. మీ దారిన మీరు వెళ్ళండి, నా దారిన నేను వెళ్తాను అంది వైదిక. ఆ మాటతో మనసుకు బాధగా అనిపించినా కూడా ఇప్పుడు నేను నీ మీద జాలి చూపించి ఒక్క మాట మాట్లాడినా అది నువ్వు మళ్ళీ నా మీద ప్రేమ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినట్లవుతుంది. ఆ తప్పు మళ్ళీ నేను చేయదలుచుకోలేదు వైదిక. నిన్ను నేను ఎంతగా బాధపెడితే నువ్వు నన్ను అంతగా త్వరగా మర్చిపోతావు, నీ జీవితం గురించి ఆలోచించుకుంటావు అని మనసులో అనుకుని కార్ స్టార్ట్ చేసి ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సమీర్. తనకి దూరంగా వెళుతున్న ఆ కార్ వైపు కన్నీళ్లతో చూస్తూ ఉంది వైదిక. అప్పుడే ఆమె ముందు ఒక బైక్ వచ్చి ఆగింది. దాని మీద ఉన్న శివాజీని చూ అసహనంగా చూసి చిరాగ్గా ఫీల్ అవుతూ ఏంటి అంటూ అడిగింది ఆమె. వచ్చెక్కితే తీసుకువెళ్ళి కాలేజీ దగ్గర పడేస్తా అన్నాడు శివాజీ. అవసరం లేదు, నేను వెళ్ళగలను అంది ఆమె. నువ్వు వెళ్ళగలవు, కానీ ఆల్రెడీ బాధలో ఉన్నావు కదా. ఇలా మనస్తాపం చెందిన నిన్ను ఈ పరిస్థితిలో ఒంటరిగా వెళ్ళనిస్తే నువ్వు డైరెక్ట్గా కాలేజీకి వెళ్లకుండా దారిలో ఏదైనా ఎత్తైన బిల్డింగ్ చూసి దాని మీద నుంచి దూకేశావు అంటే లేని పేని లేనిపోని కేసు అవుతుంది. మళ్ళీ దానికోసం నేను నీ బాడీ చుట్టూ తిరగలేక చావాలి. అంత రిస్క్ నేను చేయదలుచుకోలేదు. అందుకే నేను తీసుకువెళ్తాను, మూసుకునెక్కు అన్నాడు శివాజీ. నీకు ఆ అనుమానం ఏమీ అవసరం లేదు. అంతగా కోపం వస్తే ఎదుటి వాళ్ళని చంపుతానే తప్ప నేను చచ్చినా చావను. కాబట్టి నీ దారి నువ్వు వెళ్ళు అని చెప్పి కోపంగా గేటు బయటికి నడుస్తూ ఉంది ఆమె. ఈరోజు నువ్వు నా బైక్ ఎలా ఎక్కవో నేను చూస్తాను అని మనసులో అనుకుని ఆమె వెనకే వెళుతూ గేట్ దగ్గర ఆమె ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆమె వెనక బైక్ పార్క్ చేసి ఆ బైక్ కానుకుని ఆమెనే చూస్తూ ఉన్నాడు శివాజీ. అతను వెనకే ఉండడంతో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ వచ్చి పోయే ప్రతి ఆటోని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంది ఆమె. అలా ఆగిన ప్రతి ఆటోని వెనక నుంచి తన గన్ను చూపిస్తూ భయపెట్టి అక్కడి నుంచి పారిపోయేలా చేస్తూ ఉన్నాడు శివాజీ. ఆటోలు ఆగకపోవడంతో వచ్చిపోయే వాళ్ళని లిఫ్ట్ అడుగుతూ ఉంది ఆమె. అమ్మాయి లిఫ్ట్ అడిగితే ఆగని వెదవంటూ ఎవ్వడూ ఉండడు. అలానే చాలామంది ఎదవలు ఆగుతున్నారు. కానీ వెనక ఉన్న పోలీస్ని చూసి ఆమెను బైక్ ఎక్కించుకునే ధైర్యం ఎవ్వరూ చేయడం లేదు.
సారీ సిస్టర్, వేరే పనుంది అంటూ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతున్నారు. కొంచెంసేపటికి అది గమనించిన వైదికకి చాలా కోపం వచ్చింది. అప్పటికే కాలేజీకి చాలా ఆలస్యం అయిపోయింది. సచ్చినోడు, ఈరోజు నన్ను కాలేజీకి వెళ్ళనివ్వకుండా ఆపాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయినట్లున్నాడు అనుకుంటా అందరినీ బెదిరించి చస్తున్నాడు. చెప్తాను వీటి సంగతి అని మనసులో అనుకుని అతని దగ్గరికి వెళ్ళి, హీరోలా ఫోర్స్ కొట్టింది చాలు, ముందు ఆ బైక్ దిగి త్వరగా బైక్ తీ, వెళ్ళాలి అంటూ చెప్పింది ఆమె. కాలేజీకి కదా, ఐదు నిమిషాల్లో డ్రాప్ చేస్తాను అంటూ నవ్వుతూ ఆ బైక్ తీశాడు శివాజీ. కాలేజీకే, కానీ వెళ్ళేదారిలో ఒక చిన్న పనుంది, అది చూసుకుని వెళదాం అంటూ అతని వెనక టూ సైడ్స్ కూర్చుని అతని భుజం మీద చేయి వేసింది ఆమె. అది చూసిన శివాజీలోని మనసు రెక్కలు కట్టుకుని మరీ గాల్లోకి ఎగిరిపోయింది. అంకుల్ చెప్పారు అని నిన్ను ప్రేమలో పడేద్దాం అనుకున్నా, కానీ నిన్ను చూస్తూ ఉంటే నా మనసు నాకు తెలియకుండానే నీతో ప్రేమలో పడిపోతూ ఉంది. ఇది ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఆ బైక్ స్టార్ట్ చేసి మేఘాలలో ఆ బైక్ పోనిస్తూ ఉన్నాడు అతను. భవ్య వెళ్ళిపోయాక ఆ ఇంట్లో ఆనందం మొత్తం వెళ్ళిపోయినట్లు అనిపిస్తూ ఒక్కసారిగా శ్మశాన నిశ్శబ్దం ఆ ఇంట్లో నెలకొంది. ఆమె అలాంటి పనులు చెయ్యదు అని తన మనసు ఎంతగా చెప్తూ ఉన్నా కూడా ఎందుకో వాటిని నమ్మలేక, అలా అని ఆమెని అనుమానించలేక చాలా మదన పడిపోతూ ఉన్న రాజశేఖర్ ఆఫీస్కి కూడా వెళ్లకుండా హాల్లోనే కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. అసహనంగా ఆ ఫోన్ వైపు చూసి ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అతను అనడంతో, సార్, హాస్పిటల్లో ఉన్న ఆ వ్యక్తికి ఆ వ్యక్తి స్పృహలోకి వచ్చాడు. అతని దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకోవాలి. అతనిచ్చే వాంగ్మూలం ఆధారంగానే భవ్య మేడం కేసు ఒక కొలిక్కి వస్తుంది. ఆమె ఇంటెన్షన్గానే ఈ హత్య చేయాలని ప్రయత్నిస్తే శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా పక్కన ఉంటే బాగుంటుంది అంటూ చెప్పాడు కానిస్టేబుల్. ఆ మాటతో అసహనంగా ఫీల్ అవుతూ, మీరు అంటున్న ఆ భవ్య మా ఇంట్లో ప్రస్తుతం ఉండడం లేదు. మీరు ఆమెకి కాల్ చేసి విషయం చెప్పండి. ఆ వ్యక్తి బ్రతకడం గురించి ఇచ్చే వాంగ్మూలం గురించి నాకు అనవసరం. ఈ కేసులో ఆమెకి శిక్ష పడినా పడకపోయినా నాకు సంబంధం లేదు. ఇంకెప్పుడు ఆమె గురించి నాకు కాల్ చేయొద్దు అని చెప్పి కాల్ కట్ చేసేశాడు రాజశేఖర్. అప్పుడే భవ్య గురించి అతనితో మాట్లాడదామని అక్కడికి వస్తూ ఉన్న ప్రజ్ఞకి ఆ మాటలు వినిపించాయి. ఆ వ్యక్తి స్పృహలోకి వచ్చాడు అంటే అక్కడ ఏం జరిగిందో చెప్తాడు. అప్పుడు అక్కడ ఉన్నది అమ్మ కాదు నేను అని తెలిసిపోతుంది. ఓ my God, ఇప్పుడు ఎలా, ఏం చెయ్యాలి అని ఆమె మనసులో అనుకుంటూ, సరే ఏం జరిగితే అది జరుగుతుంది, ముందు హాస్పిటల్కి వెళదాం, అతను ఏం చెప్తాడో చూద్దాం అని మనసులో అనుకుని రాజశేఖర్ అటు తన గదిలోకి వెళ్ళగానే అతను అక్కడే మర్చిపోయిన త అతని ఫోన్ తీసి అందులో ఉన్న నెంబర్ తీసుకుని కానిస్టేబుల్కి కాల్ చేసి ఆ వ్యక్తి ఉన్న హాస్పిటల్ అడ్రస్ తీసుకుని కంగారుగా హాస్పిటల్కి బయలుదేరింది ప్రజ్ఞ. ఆ తర్వాత ఏం జరగబోతుంది? హాస్పిటల్లో అతను ఇచ్చే వాంగ్మూలం ఎలా ఉంటుంది? ప్రజ్ఞకి నిజాలు తెలుస్తాయా? వైభవే ఇదంతా చేశాడని తెలుసుకుంటే ఆమె ఏం చేస్తుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.